డిసెంబర్ ఇరవై ఎనిమిది దేవుని వాక్య ధ్యానాంశం నీతి ప్రకాశము. దీని కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యోహాను సువార్త ఆరవ అధ్యాయం ముప్పై రెండు నుండి ముప్పై తొమ్మిది వరకు, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై తొమ్మిది, కీర్తన నలభై మూడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయము శుభములు తెలియచేచున్నాను. అడ్వెంట్ ధ్యానాలు మనలను దేవునికి సమీపముగా చేయుటకు ఏర్పాటు చేయబడి ఉన్నవి. క్రీస్తు మొదటి రాకను జ్ఞాపకం చేసుకుంటూ రెండవ రాకడకు సిద్ధపరిచే గొప్ప ధ్యానాలు. నేటి ధ్యాన అంశాన్ని మనం ఆలోచన చేస్తే నీతి ప్రకాశము. నీతి ప్రకాశము, దీనిలో అనేకమైన ఆత్మీయ సత్యాలను మనం చూడగలుగుతాం. రైచియస్నెస్ షైన్స్ లైక్ లైట్, నీతి ప్రకాశము. ఈ నీతి ప్రకాశాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో యేసు ప్రభులు వారు తనను గురించి తాను చాలా స్పష్టంగా వ్యక్తీకరించటం మనం చూస్తూ ఉన్నాం. అసలు నీతి అంటే ఏంటి? నీతి అంటే దేవుని చిత్తానుసారంగా జీవించటం, సత్యం, న్యాయం, ప్రేమతో నిండిన జీవితం అని అర్థం. ఎందుకనంటే కీర్తన పదకొండు ఏడులో మనం గమనించినప్పుడు యెహోవా నీతిమంతుడు, నీతిని ప్రేమించువాడు. నీతి మన సొంత ప్రయత్నం కాదు, అది దేవుని కృపా ఫలితం. నీతి ప్రకాశములా ఎందుకుంటుంది? నీతి అనేది ఒక ప్రకాశములాగా ఎందుకుంటుంది అంటే దానికి ఉండే నీతికి ఉండేటువంటి లక్షణమే ప్రకాశం. ప్రకాశానికి ఉండేటువంటి ఆ షైనింగ్కి ఉండే లక్షణాలు చీకటిని తొలగిస్తుంది, దారి చూపి చూపిస్తుంది, భయం అనే దాన్ని పోగొడుతుంది. అందుకే ప్రభువు చాలా సందర్భంలో మీరు లోకానికి వెలుగు అనే మాట మాట్లాడతాడు. మత్తయి ఐదు పద్నాలుగు నుండి పదహారు, మీ వెలుగు మనుషుల ఎదుట ప్రకాశింపనీయుడి. అంటే మన నీతి అనేది ఒక ప్రకాశం వలె, అది మనం దాచుకునేది కాదు. నీతి అనేది అది మన క్రియల ద్వారా ఇతరులకు కనబడేదిగా ఉంటుంది. యేసు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చాడు. నేను జీవాహారమై వచ్చాను, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి భూమి మీదకి దిగి వచ్చానని ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చారో రక్షకునిగా వచ్చిన సందర్భాన్ని ప్రభు అక్కడున్న వారితో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై రెండు ముప్పై తొమ్మిది వచ్చిన భాగంలో ఆయన గురించి చెప్పినప్పటికీ కూడా ముప్పై ఆరవ వచనాన్ని మీరు ఆలోచన చేస్తున్నప్పుడు మీరు నన్ను చూచి ఉండి విశ్వసింపక ఉన్నారని మీతో చెప్పితిని. నీతి ప్రకాశంలో ఉండకూడని లక్షణం. నువ్వు నీతి కలిగిన వాడిగా ఉన్నప్పుడు ప్రభువుని నువ్వు అక్కడ ఆయనని చూచి కూడా ఆయన నువ్వు ఎరగక ఉన్నావు, అంగీకరించకుండా ఉన్నావు. ఎందుకనంటే నీతిని కలిగి ఉండడం అనేది దేవుని వల్ల మాత్రమే కలుగుతుంది అనే విషయాన్ని మనం ఆలోచన చేయాలి. ప్రభు ఇచ్చేటువంటి నీతి ప్రకాశాన్ని, అంటే నీతి అనే లక్షణం మన జీవితంలో ఉన్నప్పుడు చీకటి తొలగిపోతుంది, దారి చూపిస్తుంది, భయము మనకి దాని నుండి తొలగించేటువంటి గొప్ప ఆశీర్వాదం. క్రీస్తులోనే నిజమైన నీతి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదు ఇరవై ఒకటిలో ఆయనలో మనము నీ దేవుని నీతి యగునట్లు, ఆయనలో మనము దేవుని నీతి యగునట్లు ఆయన పాపము తెలియని వాని కొరకు పాపముగా చేయబడ్డాడు. అది రోమా మూడు ఇరవై రెండులో చూస్తే యేసు క్రీస్తునందలి విశ్వాసం వలన కలుగు దేవుని నీతి అంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రికలో మీరు మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం ఒకసారి చదువుతాం. అది యేసుక్రీస్తునందలి విశ్వాసం మూలమైనదని నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయినది. నమ్మువారికి, వీరు నమ్మలేదు అక్కడ. అది నమ్మకపోవడం వలన అది నీతి ప్రకాశంగా ఉండలేకపోయింది. వారి జీవితం దేవునికి వ్యతిరేకంగా వెళ్ళిపోయింది. పిల్లరా, మనము నీతి ప్రకాశము అనంటే ఆ ప్రకాశాన్ని ప్రభువు ద్వారా పొందుకున్నటువంటి నీతిని, లక్షణాన్ని మనము చూపించగలగాలి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిది నుండి ముప్పై తొమ్మిది వరకు మీరు చూస్తే, శ్రమ వచ్చినా, ఉపద్రవం వచ్చినా, బాధ వచ్చినా, హింస వచ్చినా, కరువైనా, వస్త్రహీనతైనా, ఉపద్రవమైన, ఖడ్గమైన, ఏదైనా ఆయన నుండి మనలను ఎడబాపున, క్రీస్తు ప్రేమ నుండి ఎడబాపున. నిజమా, అది ఆ ప్రేమతత్వాన్ని మనం క్రియలలో చూపించడమే నీతి ప్రకాశిస్తూ ఉంటుంది. మరి దేవుని నీతిని పొందుకున్నటువంటి నీవు ప్రకాశిస్తున్నావా? ఆయన నీతి అయి ఉన్నాడు. ఈ లోకానికి నీతి సూర్యుడిగా వచ్చాడు. నీతి సూర్యుడు ఆయన రెక్కల క్రింద మనము దాగి ఉండాలి. నీతి సూర్యుడు నీతి ప్రకాశాన్ని ఇస్తూ ఉంటే మరి ఆ నీతి సూర్యుని యొక్క అనుసరణ, అనుకరణ, మరి నీవు ఎంత ప్రకాశిస్తున్నావు? నీ నీతి ఎలా ఉంది? యోబు నీతిమంతుడు అని చాలా స్పష్టంగా రాయబడ్డది. మరి అలాంటి నీతిని మనం కలిగి ఉండాలి. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. మరి నీవు ఏ విధమైనటువంటి నీతిని కనబరుస్తున్నావు? ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగినో వారు తన కుమారునితో సారూప్యం గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. ఆ సారూప్యంలోనికి, నీతి ప్రకాశవంతుడైనటువంటి క్రీస్తు సారూప్యంలోనికి మనం రావాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. మరి అలాంటి నీతి ప్రకాశం ఎలాగా మన జీవితంలో కనబడుతుందంటే మాటల్లో సత్యం, పనుల్లో న్యాయం, సంబంధాల్లో ప్రేమ, బాధల్లో సహనం, శోధనలో స్థిరత్వం, ఇవన్నీ మనం కలిగి మనం నీతి ప్రకాశాన్ని, మనలో నీతి ఉన్నది అనే దానిని చూపించుటకు వీలు కలుగుతుంది. యెషయా యాభై ఎనిమిది ఎనిమిదిలో నీ వెలుగు ఉదయకాలపు వెలుగు వలె ప్రకాశించును. ఆయన వెలుగు చెప్తున్నాడు. ఎవరైతే దేవునిలో ఉంటున్నారో అలాంటి వారి యొక్క వెలుగు ఉదయకాలం వలె ప్రకాశిస్తుంది. యాభై ఎనిమిది ఎనిమిదిని మనం చూస్తే, నీ ఆహారము ఆకలి కొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖం తెప్ప తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బేదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుని కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. అలాగు నీవు చేసిన యెడల నీ వెలుగు వేకువ చుక్కవలే ఉదయించును, నీకు స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును. చూసారా, మనము ఇలాంటి పరోపకారము, దేవుని తోటి మానవుణ్ణి ప్రేమించే తత్వం ఉన్నప్పుడు మన నీతి ప్రకాశిస్తుంది, మన జీవితాలు ఆశీర్వదించబడుతుంది. అది దేవుని ప్రకాశము మన జీవితంలో ఉండడం ద్వారా జరుగుతుంది. కీర్తన నలభై మూడు మూడులో నీ వెలుగును నీ సత్యమును బయలుదేరి చేయము బయలుదేర చేయము, అవి నాకు త్రోవ చూపును. మనకి త్రోవ చూపేవి. ఎప్పుడైతే దేవుని ప్రకాశాన్ని మనం పొందుకుంటామో, నీతి సూర్యుని ప్రకాశాన్ని మనం పొందుకుంటామో, మనకి అవి త్రోవ చూపేవిగా ఉంటాయి, త్రోవ చూపేవిగా ఉంటాయి. దానియేలు పన్నెండు మూడులో ఉంటుంది, అనేకులను దేవుని వైపు త్రిప్పితే, దేవుని నీతిలోనికి వారిని త్రిప్పగలిగినప్పుడు మనము నక్షత్రాల వలె ప్రకాశిస్తాము. అలా ప్రకాశించాలి ప్రియులారా. చీకట్లో ఉన్నవారిని నీతిమంతుని యొక్క జీవితం ఒక దీపములా, ఉదయపు వెలుగులా ఉండాలి. మనం క్రీస్తులో నిలిచి ప్రతిరోజు నీతిలో నడిచినప్పుడు మన జీవితం దేవుని మహిమకు సాక్షార్థంగా మారిపోతుంది. అలాంటి నీతి ప్రకాశము మనం కలిగి ఉండాలి. ఆనాడు క్రీస్తే వచ్చి నేనే పరలోకం నుండి దిగి వచ్చే జీవాహారం అని చెప్పినా వారు చూచి కూడా వారు నమ్మలేకపోయారు. కానీ మనము ప్రభువుని చూడక నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం. హృదయంలో నువ్వు ఖచ్చితంగా ఆయన దర్శనం ద్వారా మాత్రం బయ ముందుకు వెళ్తూ ఉన్నావు. నువ్వు ధన్యుడవు, ధన్యురాలువు. నీతి ప్రకాశము మనం కనబరచాలి. నీతి సూర్యుడి రెక్కల క్రింద మన జీవితాలను ఇముడ్చుకొని రాబోయే దినాలలో ప్రభు కొరకు సాక్షిగా జీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, నీతి ప్రకాశము నిజమేనాయన మా జీవితంలో నీతి అనే లక్షణాన్ని ప్రకాశింపజేసేటువంటి ఆ స్థాయిలోనికి నడిపించండి. నీవు బిడ్డలను బహుగా దీవించండి. నేడు వారి ప్రయాణాలు, పనులు, తలపెట్టిన ప్రతి కార్యములో గొప్ప జయము, విజయాలు బిడ్డలకు దయచేయండి. ప్రభువా, ఈ ఆదివారపు ఆరాధన బిడ్డలకు ఆశీర్వాదకరంగా ఉంచండి. నేడు నా తండ్రి జన్మదినము, వివాహదినము, ఆయా విశేష దినములు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించండి. తమ ప్రియులను కోల్పోయిన వారి కుటుంబాలలో ఆదరణ, నెమ్మది అనుగ్రహించండి. ఈ దినము అనారోగ్యంగా ఉన్న వారికి నీ ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. మా దేవ, ప్రత్యేకంగా తండ్రి రక్షణతో నింపమని ప్రార్థిస్తున్నాను. మీరే బిడ్డలను ఆశీర్వదించండి.
వారికున్న ప్రతి సమస్యను మీరు తీసివేయండి. ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు ప్రతి ఆదివారం మీరు కాపాడారు. ఈ చివరి ఆదివారము నీ బిడ్డలను బహుగా దీవించి నూతన సంవత్సరంలో నాయన, నూతన సంవత్సరంలో మరి యొక్క ఆదివారములో, మొదటి ఆదివారములో నిన్ను స్తుతించి నీ నామాన్ని మహిమపరిచి ధన్యత భాగ్యము ప్రతి బిడ్డకి దయచేయమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని గొప్ప దీవెన ఆశీర్వాదాలు మీకు ఎల్లవేళలా తోడే నడిపించునుగాక. ఆమేన్.